మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము తండ్రి, ఆ త్యాగము ద్వారా తండ్రి మేము పొందుకున్నటువంటి మేలులను తండ్రి తెలియజేస్తుండగా మీ సహాయాన్ని దయచేయండి. మీ నడిపింపుతో తండ్రి అర్థమయ్యే రీతిగా బోధించలాగిన సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదించిన పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవునికి, మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ, అదేవిధంగా దైవ సేవకులకు, చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా, అదేవిధంగా లైవ్లో వింటున్నటువంటి వారు, చూస్తున్నటువంటి వారికి కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మంచిదండి. ప్రతి వారము కూడా మనము రెండవ సందేశముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. యేసుక్రీస్తు వారు చనిపోతూ చనిపోయే ముందుగా శిష్యులకు తెలియజేసినటువంటి మాట ఏంటంటే, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఈ యొక్క ప్రభు రాత్రి యొక్క భోజనాన్ని మీరు చేయండి అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నటువంటి శిష్యులందరికీ కూడా తెలియజేయటం అనేది జరిగింది. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు చనిపోతూ అందరూ కూడా ఇంకా నడుచుకోవలసినటువంటి విధానాన్ని చూపించి ఆ యేసుక్రీస్తు వారి యొక్క మార్గంలోనే అందరూ ఉండాలని చెప్పి ఆ ప్రభులు వారు తెలియజేసి అందరి కొరకు మరణించటం అనేది జరిగింది. ప్రియమైన దేవుని పిల్లారా, ఆ ప్రభులు వారి యొక్క మరణం అనేది, ఆ ప్రభులు వారి యొక్క త్యాగం అనేది ఆ త్యాగము అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమై ఉన్నది. అందుకే యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాట ఏంటంటే, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేయండి అని చెప్పి శిష్యులకు తెలియజేయటం అనేది జరుగుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి యొక్క బలియాగము ద్వారా, యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము ద్వారా రక్షణలోకి వచ్చినటువంటి వారు ఎన్నో మేలు ఉపకారములు పొందుకుని ఉన్నారు. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచిస్తే, అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ తెలియజేస్తున్నటువంటి ఆ మాటను చూడండి. గలతీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. గలతీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకముందు ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా ఏమిటి అంటే దుష్టకాలం. యేసుక్రీస్తు వారు రాకముందు ఉన్నటువంటి కాలం అంతా కూడా ఏమైంది? దుష్టకాలం. కాలము దుష్టం అంటే రోజులు దుష్టమైనవి కాదు. మనుషుల యొక్క అవినీతి కార్యక్రమాలను బట్టి, మనుషులు జరిగిస్తున్నటువంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలను బట్టి మనుషులందరూ కూడా అపవాదికి బానిసలైపోయి నీతిని కోల్పోయి అవినీతితో బతుకుతున్నటువంటి ఆ విధానాన్ని అంతటిని కూడా అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమంటున్నారు? దుష్టకాలము అంటున్నాడు. అప్పుడున్నటువంటి సంఘానికి పత్రికను రాస్తూ ఏమని అంటున్నాడంటే, ఇదిగో దుష్టకాలములో ఉన్నారు మీరు. ఆ దుష్టకాలం అనేది భయంకరమైనది, పూర్తిగా పాపములో మునిగిపోయి ఉన్నటువంటి వారు. దుష్టకాలము అంటే పూర్తిగా అపవాది కబంధ హస్తాల్లో చిక్కుకున్నటువంటి వారు, పూర్తిగా అపవాది బానిసత్వంలో బ్రతుకుతున్నటువంటి వారు అందరూ. ఆ కాలమును ఏమన్నారు? దుష్టకాలము. ఆ కాలము ఏ కాలము? దుష్టకాలం. ప్రియమైన దేవుని పిల్లారా, అటువంటి కాలములో ఉన్నటువంటి వారందరినీ కూడా రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటం అనేది జరిగింది. అలాంటి పరిస్థితుల్లో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులని ఉంటుంది. అంటే యేసుక్రీస్తు వారు రాకముందు ఉన్నటువంటి ఆ కాలమంతా కూడా ఏంది? మనుషులందరూ కూడా అపవాది సంబంధికులుగానే ఉన్నారు.
ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారు ఈ లోకములో బ్రతికినటువంటి విధానాన్ని బట్టి యేసుక్రీస్తు వారు ఆ శిలువ మరణానికి ఎక్కిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ రక్తంలో కడగబడినటువంటి వారందరూ కూడా ఏమవుతున్నారంట? పవిత్రులుగా అవుతున్నారు, నిర్దోషులుగా అవుతున్నారు, నీతిమంతులుగా అవుతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి యొక్క బలియాగము ద్వారా అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ పాప స్థితి అంతా పోయి కూడా ఏమవుతుంది? నూతనమైనటువంటి స్థితి వస్తుంది, నూతనమైనటువంటి ఆలోచనలు. మరలా చదవండి ఆ మాట, గలతీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ కాలములో ఉన్నటువంటి వారే కాదు కానీ దుష్టులకు సంబంధులుగా ఉన్నటువంటి వారు, ఈ కాలములో ఉన్నటువంటి వారు కూడా దుష్టులు సంబంధికులుగానే ఉన్నారు. పాపము చేసేటువంటి వారిగా ఉన్నారు, పాపములో మునిగిపోయినటువంటి వారుగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినటువంటి త్యాగము ఏం చేసిందంటే అందరినీ కూడా నీతిమంతులుగా తీర్చింది. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా పాపపు పరిస్థితి, అపవాదికి బానిసలుగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. ఆ కాలంలోనే కాదు కానీ ఈ కాలంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా అదే. నీతి కార్యాలు, నీతి క్రియలు, న్యాయమైనటువంటి పనులు, మంచి పనులు చేసేటువంటి వారు లేరు. అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఏ భేదము లేకుండా అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారు. పూర్తిగా పాపము చేతులు పాపములో కూరుకుపోయినటువంటి వారు. అలాంటి వారందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎలాగొచ్చాడు? తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి అందరి పాపాల నిమిత్తం బలి అయ్యాడు. ఈ యొక్క మాట అనేది యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తారు, ఈ లోకానికి వచ్చి పాపులందరి కొరకు ప్రాణం పెడతారనేది యెషయా గారు ముందుగానే తన గ్రంథములో ఏమని తెలియజేస్తున్నారో చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఆరో వచనం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడెను, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను కదా.
ఇక్కడ యెషయా గారు ముందుగానే తెలియజేస్తున్నారు. ఏమని మాట్లాడుతున్నారు యెషయా గారు ముందుగానే? యేసుక్రీస్తు వారు తప్పిపోయినటువంటి గొర్రెల కొరకు ఈ లోకానికి వచ్చాడు. తప్పిపోయినటువంటి వారందరూ, పాపము చేసినటువంటి వారందరూ కూడా ఆ పాపములోనే మరణిస్తే నరకానికి వెళ్తారని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనము చేసినటువంటి పాపాలన్నిటిని కూడా ఎవరి మీద వేసుకున్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద వేసుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మనం చేసినటువంటి పాపాల నిమిత్తము యేసుక్రీస్తు వారు తన మీద వేసుకొని అతను ఏమైపోయాడంట? మొత్తబడ్డాడంట. మనుషులందరి కొరకు కూడా మొత్తబడ్డాడు. భయంకరమైనటువంటి హింసలను పొందాడు. ఆ శిలువలో భయంకరమైనటువంటి శ్రమలు, నిందలు, బాధలు పడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఎవరి ఎవరి కోసము అంటే మన కోసమే. మనము చేసినటువంటి పాపముల నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించవలసి వచ్చింది. అంతకుముందున్నటువంటి పరిస్థితి అంతా కూడా ఏంది? పూర్తిగా దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితి. ఆ కాలాన్ని అంటే యేసుక్రీస్తు వారిలోకి రాకముందు కాలాన్ని అంతటిని కూడా ఏమంటారంటే దుష్టకాలము. దుష్టకాలము అంటే పూర్తిగా అవినీతి పరులమై ఉన్నాం. నీతి అనేది ఎవరిలో కూడా కనిపించట్లేదు. అందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు బ్రతికారు. త్రోవ తప్పంట ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారి మార్గంలో గొర్రెలు గనక చెదిరిపోయి ఎలాగైతే బతుకుతూ ఉంటాయో అలాగే త్రోవ తప్పి అందరూ కూడా చెదిరిపోయి ఉన్నారు. అందరూ చెదిరిపోయి ఉన్నటువంటి వారు అందరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేశారు? సిలువనెక్కాడు. మనం చేసినటువంటి పాపాల నిమిత్తం, మనం చేసినటువంటి ఆ భయంకరమైనటువంటి దురాలోచనలను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం అనేది జరిగింది. ప్రియమైన దేవుని ద్వారా మనల్ని అందరినీ రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఇంకో మాటను మనం చూసుకున్నట్లయితే చూడండి, రోమాపత్రిక మూడో అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు రోమా పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నాడు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతి కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వాని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది ఎవరి ప్రణాళిక అంట? తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక. మన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కరుణాధారంగా ఈ లోకానికి పంపించాడంట. కరుణాధారము. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చేసినటువంటి పాపాల నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కరుణాధారంగా ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టవలసినటువంటి అవసరత వచ్చింది. ఎందు నిమిత్తం ఎందు నిమిత్తం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారంటే, కేవలము మనము దేవునికి అవినీతి పరులుగా ఉన్నాం. అవినీతి పరులుగా, భక్తిహీనులుగా, మనం ఏమాత్రము కూడా దేవుడు మెచ్చుకోదగినటువంటి ఏమాత్రం జీవితాలు లేనటువంటి అటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి మన ఎడల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి తండ్రి పంపించాడు. ఎందుకు? మన నీతి క్రియలు అంటూ ఏమి లేవు, అన్నీ అవినీతి క్రియలే కనపడుతున్నాయి దేవునికి. దేవుడేమో నీతిమంతుడు, మనమేమో అవినీతి పరులు. పూర్తిగా ఎవరు కూడా మేము నీతి పరులు అనుకోవడానికి ఎవరికి అవకాశం లేదు. మన నీతి క్రియలు అనేవి ఏమన్నా మనం కొద్ది గొప్ప చిన్న పనులు ఏమన్నా చేసినా కూడా అవి మురికి గుడ్డల వలె దేవుని ఎదుట ఉన్నవి. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి మన ఎడల దేవుడు ఏం చేశాడు? మనం అవినీతి పరులుగా ఉండంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి నీతి పరులుగా అవటానికి యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని మనందరి కొరకు చిందించడం అనేది జరిగింది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఎవరి కొరకు? పాపములో బ్రతుకుతున్నటువంటి వారు, అవినీతి పరులుగా బ్రతుకుతున్నటువంటి వారు, భక్తిహీనులుగా బ్రతుకుతున్నటువంటి వారు అందరి కొరకు తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి అందరి కొరకు ప్రాణం పెట్టడం అనేది జరిగింది. ఇది కేవలం ఎందుకంటే మనము దేవుని ఎదుట అవినీతి పరులుగా ఉన్నాం కాబట్టి మనము నీతి పరులుగా అవ్వాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఖచ్చితంగా ఆశ్రయించాలి. ఆశ్రయించిన తర్వాత మనలందరినీ కూడా దేవుడు ఏమన్నాడు? నీతి పరులుగా చేస్తానంటున్నాడు. ఇరవై ఏడో వచనం చూడండి, గలతీయులకు రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచును. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తమును తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడుటకై ఉండుటకై ఆయనను అలాగు చేసెను. అంటే యేసుక్రీస్తు వారి ద్వారానే నీతిమంతులుగా మనం దేవునికి కనబడదాం. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా మాత్రమే నీతిమంతులుగా ఉంటాం. దేవుడు ఏమై ఉన్నాడు? నీతిమంతుడై ఉన్నాడు. ఆ దేవునికి పిల్లలుగా ఉన్నటువంటి వారందరూ కూడా నీతిమంతులుగా ఉండాలి. పాపాన్ని అంటించుకున్నటువంటి వారు నీతిమంతులుగా అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది అవసరమైనది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చక్కటి ఒక ప్రణాళికతో మనల్ని అందరినీ కూడా నీతిమంతులుగా చేసి ఆయన యొద్దకు చేర్చుకోవాలని చెప్పే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. మనం చేసినటువంటి పాపాల నిమిత్తము సిలువనెక్కారు. కేవలము మనము అవినీతి పరులుగా ఉన్నాము కాబట్టి నిజంగా యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ త్యాగాన్ని బట్టి, ఆ బలియాగాన్ని బట్టి మనం అందరం కూడా ఏమై ఉన్నాము? నీతిమంతులుగా తీర్చబడుతున్నాం, నీతిమంతులుగా మార్చబడుతున్నాం. ఇది కేవలము దేవుని యొక్క కృప అయి ఉన్నది. యేసుక్రీస్తు వారు అంటారు, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయుడు అని చెబుతున్నాడు. ఏం జ్ఞాపకాలు చేసుకోవాలి యేసుక్రీస్తు వారిని? అవినీతి పరులుగా ఉన్నటువంటి మన ఎడల ఆయన సిలువనెక్కటం వలన నీతిమంతులుగా తీర్చబడేటువంటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఖచ్చితంగా మనము ఈ విషయాన్ని జ్ఞాపకాలు తెచ్చుకొని అవినీతి చేయకుండా దేవుని యొక్క అడుగు జాడల్లో ఉంటూ దేవుని యొక్క పరిచర్యలో ముందు కొనసాగుతూ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆలోచనలతో ఉంటూ దేవుని యొక్క సేవను జరిగించేటువంటి వారిగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, నిజమే తండ్రి, అవినీతి పరులము తండ్రి, దుష్టు కాలంలో ఉన్నటువంటి దుష్టులము తండ్రి, అయినప్పటికీ తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి నీతిమంతులుగా తీర్చడానికి తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారానే తండ్రి మాకు గొప్ప అవకాశాన్ని, అదృష్టాన్ని మాకు దయచేసి ఉన్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. అవినీతి వైపు తండ్రి, అవినీతి పరులుగా మేము ఉండకుండా తండ్రి, నీతి పరులుగా తండ్రి మీ ఎదుట మేము మా భక్తి జీవితాన్ని కొనసాగించుకుంటూ తండ్రి, అలానే మా జీవితం అంతా కూడా తండ్రి బ్రతుకుటకు సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. చేరువచ్చినటువంటి మీ అందరికీ దైవ సేవకులకు మరి ఒకసారి వందనాలు తెలియజేస్తాను.
ప్రభునందు ప్రియులారా, రెండవ సందేశంగా యేసుక్రీస్తు వారి యొక్క బలియాగాన్ని గురించినటువంటి ఎన్నో శ్రేష్టమైనటువంటి సంగతులు ఇప్పటి వరకు మనం విన్నాం. మన గత జీవితం ఎలా ఉండేదో, ఎటువంటి స్థితి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ బలియాగం మనలను ఎటువంటి స్థితిలోకి తీసుకొచ్చిందో అన్నటువంటి విషయాలు ఇప్పటి వరకు చక్కగా సహోదరులు వివరించారు.
కాబట్టి ఒకప్పుడు పూర్తిగా దైవ విరుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు, దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి మన కోసం యేసుప్రభు వారు సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టి ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించి ఆయన నీతిమంతుల జాబితాలోకి ఆయన మనల్ని తీసుకొని వచ్చాడు. కనుక యేసుక్రీస్తు వారి యొక్క దేహానికి రక్తానికి సాదృశ్యమై ఉన్నవి పుచ్చుకోబోతున్నప్పుడు ఈ విషయం జ్ఞాపకం ఉండాలి మనకి. ఏ స్థితిలో నేనుండగా నా ప్రభు యొక్క బలియాగం నన్ను కాపాడింది, నన్ను రక్షించింది, ఏ స్థితిలోనికి నన్ను తీసుకొచ్చింది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థనాపూర్వకంగా ప్రభు బలలో చేయివేయటమే కాకుండా మిగతా సమయాల్లో కూడా మనం ఈ విషయాన్ని మర్చిపోకుండా ఆయన బలియాగం ద్వారా మనకిచ్చినటువంటి ఈ నీతి అనే వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. అటువంటి ఒక బాధ్యతను మనం కలిగి ఉండాలి. ఎవరైనా ఒక వ్యక్తిని నమ్మి ఎవరైనా ఒక వ్యక్తిని నమ్మి తన ఆస్తిని అప్పగించి జాగ్రత్త చూసుకో, నేను మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుంటాను అని వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకు మరలా అదే వ్యక్తి వచ్చి నీకు ఇచ్చినటువంటి ఆస్తి నాకు తిరిగి ఇచ్చేసేయి అని అన్నప్పుడు ఆ వ్యక్తి ఎలా అయితే ఇచ్చాడో తిరిగి అలా లేకుంటే అంతకంటే గొప్పగా దాన్ని అభివృద్ధి పరిచి ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి సంతోషిస్తాడు. ఎంత నమ్మకస్తుడు, ఎంత నమ్మకమైన వాడు అన్నటువంటి దానిని బట్టి. లేదు, ఇచ్చిన తర్వాత ఆస్తిని ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయాడులే, ఇక మనం అతను సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరమే ఉందిలే అని తన ఆస్తి నాది అనుకున్నట్టుగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి భయంకరమైనటువంటి పనుల కోసం వినియోగించి ఆ వ్యక్తి వచ్చి అడిగిన తర్వాత అసలు నువ్వెవరు, నువ్వు నాకేమి ఇచ్చావు, నీకు నాకు సంబంధం ఏంటి, నువ్వు నాకు ఇచ్చావు అన్నట్టు అనడానికి గుర్తేంటి అని ఈ విధంగా మాట్లాడాడు అనుకోండి, ఆ వ్యక్తి నమ్మక నమ్మకం లేనివాడు, నమ్మకత్వాన్ని కోల్పోయినవాడు. నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానంటే మనకు కూడా యేసుప్రభువారు శిలువ బలియాగం ద్వారా మనకు అనుగ్రహింపబడినటువంటి రక్షణ అది సామాన్యమైనది కాదు. అది ఒకవేళ దేవుడు దానికి ఒక రేటు పెట్టుంటే, ఇంతకైతే నేను ఇస్తాను అని దేవుడు రేటు పెట్టుంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ధనవంతుడు కూడా దాన్ని కొనేవాడు కొనడానికి సరిపోడు. అంత గొప్ప రక్షణను ఆయన మరణం ద్వారా మనకిచ్చారు. దాంట్లో మనం నమ్మకంగా ఉండాలి, నమ్మకత్వం కలిగి ఉండాలి. ఆయన ఇచ్చిన రక్షణను కాపాడుకోవటానికి మనం నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడే బలా నమ్మకమైన దాసుడా అని దేవుని ద్వారా మనం పొందేటటువంటి సాక్ష్యం పొందే అవకాశం. కాబట్టి ఏదో ఆదివారం పూట ప్రార్థనకు వచ్చినప్పుడు ప్రభు బలను సమీపించినప్పుడే మనం భక్తి కలిగి వారి భక్తి కలిగినటువంటి వారంగా కనిపిస్తూ, మిగతా రోజుల్లో మాత్రం అసలు యేసు ప్రభు వారికి మనకు సంబంధం లేదన్నట్టుగా మన జీవితాలు ఉన్నాయనుకోండి, మనం యేసు ప్రభు వారి సిలువ బలియాగాన్ని మనం సరిగా అర్థం చేసుకోలేదు, మనకు అర్థం కాలేదంతే.
ఆ బలియాగం ద్వారా మనకు అనుగ్రహింపబడిన రక్షణను మనం సరిగా సద్వినియోగం చేసుకోవట్లేదు. దానివల్ల నష్టపోయేది మనం, దానివల్ల నష్టపోయేది మనమే. అందుకని క్రీస్తునందు ప్రియులారా, ఏ స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఏ స్థితిలోనికి తీసుకొని వచ్చాడు ఆయన, దాన్ని గుర్తుపెట్టుకుంటూ ఆ స్థితిని కాపాడుకుంటూ ఆయన పాదాల దగ్గర మన కృతజ్ఞత కలిగి ఉండి ప్రార్థనాపూర్వకంగా ప్రభు బలను సమీపించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ మంచి మాటలను మనకు రెండవ సందేశంగా అందించిన సహోదరులు బాబుకి సంఘం తరపున వందనాలు తెలి వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి బాప్తీసం తీసుకున్న వారందరూ కూడా మోకరించి
పూర్వకంగా మీరు సిద్ధపడవలసిందిగా మీకు ప్రేమ.